మర్రి చెన్నారెడ్డి గారి అబ్బాయి, పివి నరసింహారావు గారి అబ్బాయి, ఏమైంది?
హ్మ్.
వాళ్ళు ఉన్నారు అంతే కదా.
అవును. అవును.
పొలిటికల్గా ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోయారు.
హ్మ్.
బట్ అది సక్సెస్ అయ్యింది. ఒక స్ట్రాటజిక్గా చేసుకురాగలిగినోడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
అతను అది చేయగలిగాడు. వీళ్ళకి కుటుంబ పరంగా అలాంటి లెగసీ ఉంది, ఒక అద్భుతమైన లెగసీ
హ్మ్. హ్మ్.
రెండు రాష్ట్రాల్లోనూ ఉంది వీళ్ళకి లెగసీ. కానీ దాన్ని కంటిన్యూ చేయలేకపోయారు.
హుహు. హ్మ్. ఓకే. హ్మ్.
అదేమంటే డబ్బు అంటారు. రంగా డబ్బుతోనా చేసింది?
హ్మ్. హ్మ్.
ఆ స్ట్రాటజీస్, రంగా అంటే వ్యూహం, రంగా వ్యూహం పన్నితే అర్ధరాత్రి పూట నిద్దట్లో పడుకోవడానికి కూడా కుదరక నెలల తరబడి దేశం వదిలేసి పారిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవును. హ్మ్.
అతని స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ అది, వ్యూహకర్త.
అది. హ్మ్.
ప్లస్ కాంగ్రెస్ పార్టీలోనే ఎంతో మంది రెబల్స్ ఉండగా కూడా అప్పుడే కదా సిరీస్ రాజు వీళ్ళందరూ ఆయన దెబ్బ కొట్టడానికి చూసిన వాళ్ళే, రంగాని నాశనం చేయడానికి చూసిన వాళ్ళు సొంత పార్టీ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అతను తీసిన సినిమా కరెక్ట్, ఎవరు రామ్ గోపాల్ వర్మ తీసిన సినిమా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రంగాని దెబ్బ కొట్టింది సొంత పార్టీ వాళ్ళే, చంపడానికి కారణం ఇతర పార్టీ.
హ్మ్. ఇది బెజవాడ అనేదో తీశారు కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ రంగాకి సెక్యూరిటీ ఇవ్వకుండా ఎవరు ఆపాడు?
అవును. హ్మ్.
ప్రభుత్వం ఉన్నటువంటిది ఆంధ్రాలో వదిలేసేయండి, తెలంగాణ కేంద్రం నుంచి ఉంది.
హ్మ్. హ్మ్.
బలగా.